నమస్తే అండి, welcome to Manchivadu YouTube channel. మన ఛానల్ని 1,00,000 మంది ఫాలో అవుతున్న సందర్భంగా మనకి యూట్యూబ్ నుండి silverplaybutton award అయితే రావడం జరిగిందనమాట. సో 1,00,000 మంది ఫాలో అవుతున్న సందర్భంగా ఈ అవార్డు అయితే ఇస్తారు. మన ఈ silverplaybutton పైన మనము ఇక్కడ నా ఛానల్ నేమ్తో పాటు హోప్ హెల్పింగ్ హ్యాండ్స్ అలానే బుక్స్ డొనేషన్ టీమ్ అనే సోషల్ సర్వీస్ నేమ్స్ అయితే రాయించడం జరిగిందనమాట. ఇలా ఎందుకు రాయించాను అంటే నాకు విద్యార్థి దశ నుండి ఇతరులకు సహాయం చేయడము, మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడము, ట్రీ గార్డ్స్ పెట్టడం అనేది అలా చేయాలనుకుంటూ ఉండేవాడిని. కానీ ఆ టైంలో నా దగ్గర మనీ ఉండేవి కావు. అలాంటి టైంలో నాకు ఈ సోషల్ సర్వీస్ వాళ్ళు చాలా ఆర్థికంగా సపోర్ట్ చేశారు. ఈ సోషల్ సర్వీస్ వల్ల చాలా చెట్లు అయితే నాటాను, ట్రీ గార్డ్స్ అయితే పెట్టి వాటిని సంరక్షించాను. ఆ పేద విద్యార్థులకి చాలా మందికి బుక్స్ అయితే డొనేట్ చేశాను. అలానే వృద్ధులకి, వికలాంగులకు కూడా నా చేతుల మీదుగా ఎన్నో యాక్టివిటీస్ అయితే చేశాను. అందుకోసమే నాకు మన ఛానల్ నేమ్ తర్వాత ఈ హోప్ హెల్పింగ్ హ్యాండ్స్ అలానే బుక్స్ డొనేషన్ అనే నేమ్ అయితే రాయించడం జరిగిందనమాట. ఇది ఒక అచీవ్మెంట్ అయితే ఇక్కడ నుండి 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత తీసుకుంటాను. ఎందుకంటే మన ఛానల్ పెట్టడం అనేది పక్షులకి, మూగజీవులకి ఆహారం దొరికేటువంటి పండ్ల చెట్లను నాటి వాటిని సంరక్షించడం కోసం పెట్టుకున్నా. కానీ రైతులు రిక్వెస్ట్ చేయడంతో నేను పశువుల వీడియోలు అయితే చేశాను. ఇక్కడ నుండి 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తాను. అదే నా టార్గెట్. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.